హరి ఓం శ్రీ గురుదేవ దత్త. మాహూర్గఢ్ గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుందన్నమాట. ఎందుకంటే మాహూర్గఢ్ అనేటువంటి మహత్యమే రాయొచ్చని మాహూర్గఢ్ గురించి నేను స్మరించినప్పుడు అనిపించింది. ఎందుకంటే అంత అద్భుతమైనటువంటి దత్తాత్రేయ క్షేత్రం ఎక్కడా లేదు. మాహూర్గఢ్ మనందరికీ తెలుసు. నిద్రామాహుర దేశి దత్తాత్రేయ స్వామి. రాత్రిపూట ఎక్కడ ఆయన సంచరిస్తూ ఉన్నా తప్పకుండా రాత్రికి మాహూర్గఢ్ వచ్చి వారు శయనిస్తారని మనందరికీ తెలిసిందే అనమాట. అలాంటి మా మహారాష్ట్రలోని సుప్రసిద్ధ దత్తాత్రేయ క్షేత్రంలోని కొన్ని విషయాలు ఈరోజు మనం స్మరించుకుందాము. నాకు త్వరలో మాహూర్గఢ్ యొక్క మహత్యం కూడా ఒక పుస్తకం రాయాలని అనిపించింది. ఇది దత్తాత్రేయ స్వామి దత్తాత్రేయ స్వామి జన్మస్థలంని కూడా అంటారనమాట. ఇక్కడ సంవత్సరమంతా వేలాది మంది భక్తులు యాత్రికులు వస్తూనే ఉంటారు. దత్తాత్రేయ స్వామి ఆలయంతో పాటు ఇక్కడ దత్తాత్రేయ స్వామి తల్లిగారైనటువంటి అనసూయాదేవి ఆశ్రమ ఆలయము, అలాగే కాళికామాత ఆలయము, రేణుకామాత ఆలయము, ఏకవీరాదేవి ఆలయము, అలాగే అత్రి మహర్షి ఆశ్రమము, అత్రి మహర్షి పాదుకలు, ఇలా ఎన్నో ఉన్నాయి. మాహూరుగడ్డ మరాఠవాడాలోని నాందేడ్ జిల్లాలో కిన్వట్ పట్టణానికి వాయువ్య దిశగా నలభై కిలోమీటర్ల దూరంలో ఉందని మనకు తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ నుంచి వచ్చేవారు కృష్ణా ఎక్స్ప్రెస్ ఎక్కితే కిల్వంట్ అనేటువంటి ప్రాంతం చివరిదవుతుంది. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ తప్పకుండా ఈ క్షేత్రాన్ని దర్శించుకోండి. ఇంకో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే అత్యంత పురాతనమైనటువంటి దత్తాత్రేయ శిఖరం ఇక్కడే ఉంది. ఆ కొండపైనే దత్తాత్రేయ స్వామి నివాసంగా తెలియజేస్తారనమాట. ఇది మాహూర్గఢ్ గ్రామానికి సుమారు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది దత్త శిఖరం అనేది. దత్తాత్రేయ శిఖరం మీద దత్తాత్రేయ ఆలయం సుమారు శక సంవత్సరం పన్నెండు వందల తొంభై ఏడో సంవత్సరంలో మహంత్ ముకుంద్ భారతి అనేటువంటి వారు నిర్మించారనమాట. ఇక్కడ మీరు ఏకముఖ దత్తాత్రేయ స్వామిని కూడా చూడవచ్చు. అలాగే భారతీయ సాంప్రదాయంలో ఉన్నటువంటి సన్యాసులు ఇక్కడ నివసిస్తూ ఉంటారు. దత్తాత్రేయ స్వామి స్థానానికి కొద్దిగా దూరంలోనే అనసూయాదేవి, అత్రి ఋషి యొక్క పాదుకలు ఆశ్రమం ఉన్నాయి. దత్తాత్రేయ స్వామి మందిరం విశాలమైనటువంటి ప్రాంగణంలో ఉందన్నమాట. ఇక్కడే శివలింగం మొదలగునవి కూడా ప్రతిష్ఠ చేయబడింది. దత్తాత్రేయ స్వామి సంచార దైవంగా మనకు తెలుసు కాబట్టి ఇక్కడ స్థిరంగా ఒకచోట ఉండరు. కానీ వారు ఆశ్రమము తప్పకుండా రాత్రిపూట నిద్రించడానికి మటుకు ఇక్కడికి వస్తారని మనకు తెలిసిందే, మనందరికీ తెలిసిందే.
సర్వోన్నత ఉన్నతమైనటువంటి దత్తాత్రేయ స్వామి దేవదేవుడు, దేవేశ్వరుడు.
స్వామివారు ఎంత రోజంతా విశ్వమంతా తిరిగినప్పటికీ తను తల్లి ప్రేమకు ఆకర్షితులే మాహూరు పురాణం దత్త శిఖరానికి దత్తాత్రేయ స్వామి నిద్రకు వస్తారని అనేక పురాణాలు అవన్నీ తెలియజేస్తున్నాయన్నమాట.
మాహూర్గఢ్ నుంచి ఇంకా అనేక విషయాలు తెలుసుకుందాం. ఇక్కడ అలర్కుడు, కార్తవీర్యార్జునుడు, దేవేంద్రుడు, నారద మహర్షి, అనేక మంది పరశురాముడు వీళ్ళందరూ కూడా స్వామివారిని ఇక్కడ దర్శించుకున్నారు కాబట్టి వాటికి సంబంధించిన గుర్తులు ఇప్పటికీ ఉన్నాయి మాహూర్గఢ్లో. మాహూర్గఢ్ వెళ్ళిన వాళ్ళు తప్పకుండా మూడు రోజులు పైగా ఉండి అన్నిటినీ దర్శించుకొని రమ్మని హృదయపూర్వకంగా వినతించు విన్నవించుకుంటూ, అలాగే కొన్ని వీలున్నంత మటుకు మనం అనేక మాహూర్గఢ్లోని నీళ్ళ దగ్గర నుంచి అన్నీ స్మరించుకుంటూనే ఉన్నాము. హరి ఓం శ్రీ గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. దత్తార్పణమస్తు.